హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలు జిల్లాలోని ఆదోని పట్టణంలో ఎమ్మెల్యే వాల్మీకి డాక్టర్ పార్థసారథి ఆధ్వర్యంలో నిర్వహించిన వాల్మీకుల ఎస్టీ చేరిక కార్యక్రమంపై రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ జెడ్పీటీసీ ఎల్. వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో గూడూరు పట్టణ వాల్మీకి సంఘం అధ్యక్షులు పుట్టపాశం బాబు, ప్రధాన కార్యదర్శి కేశవులు, రాష్ట్ర వాల్మీకి నాయకులు శేషు, కౌన్సిలర్లు జింకల కుమార్, రేమట సురేష్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ ఎల్. వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, వాల్మీకుల అంశంలో పోరాటాలు చేసే విషయంలో గూడూరు ఎప్పుడూ ముందంజలో ఉంటుందని, త్వరలో జరగబోయే బహిరంగ సభకు గూడూరు పట్టణం నుండి అధిక సంఖ్యలో వాల్మీకులు హాజరవుతారని, అయితే ఈసారైనా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చే వరకు ఎంతటి పోరాటాలకైనా సిద్ధంగా ఉండాలని ఆయన వాల్మీకులను పిలుపునిచ్చారు.
అన్న వీళ్ళందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించి మధ్యన ఆగిపోకుండా ప్రధాన కారకులైన మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి రావడానికి కృషి చేసిన రామ్ భీమనాయుడు అన్న గారికి, రోహిత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నా. జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
జై వాల్మీకి, జై. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఇప్పుడు యువ నాయకులు సిపిఐ నుంచి వచ్చిన రాజు గారు.